ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వారి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం మార్చి 30వ తేదీ 31వ తేదీ యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి వీరికి సంబంధించి నిజ స్వరూపాలు మీకు తెలుస్తాయి. తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఎవరి నిజ స్వరూపాలు మీకు తెలియబోతున్నాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ వృషభ రాశి వారికి ఈ పూర్తి అంశాలు కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. కృషితో పట్టుదలతో అనేక విషయాలు సాధించాలి అన్న తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అలాగే మానసికంగా ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని తట్టుకుని నిలబడగలుగుతారు ఈ వృషభ రాశి వారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కూడా వీరిపై ఉంటాయి. అయినప్పటికీ కూడా అన్ని పరిస్థితులను అధిగమించి వీరు చక్కగా రాణించగలుగుతారు. యవ్వన ప్రాయంలో ఉన్నప్పటికీ వీరికి అదృష్టం కలిసి వచ్చే ప్రయత్నాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈ మార్చి 30వ తేదీ 31వ తేదీ దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి కుటుంబ సభ్యులతో నాణ్యమైనటువంటి సమయాన్ని గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి బయటికి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరికొంతమంది మీ బంధువులతో కలిసి కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు వెళ్ళడానికి కూడా ప్రయాణాన్ని మొదలు పెట్టసాగుతారు. అలాగే వృషభ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని పరిస్థితులు ఎదురయ్యే సమస్యలు ఉన్నాయి. ఇదివరకు మీరు చాలా కాలంగా ఎవరినైతే నమ్ముతున్నారో, అంటే మీ కార్యాలయంలో ఎవరినైతే నమ్ముతున్నారో వారి యొక్క నిజ స్వరూపం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వృషభ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని చాలా కాలంగా మభ్యపెడుతున్నారో, మీ ముందు మంచిగా నటిస్తున్నారో వారికి సంబంధించి నిజస్వరూపం తెలుస్తుంది. ఒక్క సంఘటన ద్వారా వారు మీ మేలును కోరుకునే వ్యక్తులా లేదంటే మీ కీడును కోరుకునే వ్యక్తులా అనే విషయం గురించి మీకు ఈరోజు పూర్తి క్లారిటీ అయితే రాబోతుంది. వారి యొక్క నిజ స్వరూపం తెలిసి ఒక చక్కటి గుణపాఠాన్ని అయితే మీరు నేర్చుకోబోతున్నారు. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు అయితే మీరు నేర్చుకుంటారు. వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మీకు చాలా జాగ్రత్త అవసరం. ఎందుకంటే మీరు ఈరోజు ఎంపిక చేసుకునే వ్యాపార భాగస్వాముల విషయంలో అప్రమత్తంగా లేకపోతే భవిష్యత్తులో మీ వ్యాపార జీవితంపై అది ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే వృషభ రాశి వారికి వ్యక్తులు నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయ్యి వ్యక్తులకి పని ఒత్తిడి కాస్త ఎక్కువగానే ఉంటుంది. అయినప్పటికీ కానీ మీరు నిరాశ చెందకుండా కాస్త అడుగులు ముందుకు వేయండి. మీ యొక్క పనిలో ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే మెలకువలు నేర్చుకుంటారు. మీ తోటి ఉద్యోగస్తులతో మీరు సఖ్యతగా ఉండి ప్రతి పనిని వారి యొక్క మద్దతుతో మీరు త్వరగా పూర్తి చేస్తారు. పై అధికారుల నుంచి ప్రశంసలు కూడా మీరు పొందుకుంటారు. విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేస్తున్న వారికి దానికి సంబంధించి అప్డేట్ న్యూస్ రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఈ విధంగా వృషభ రాశుల వ్యక్తుల యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి మీ తోటి ఉద్యోగస్తుల్లో లేదా మీరు పనిచేసే చోట మీ మంచిని కోరుకున్నట్లుగా మీ ముందు నటిస్తూ మీ వెనకమాల చెడు ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తుల గురించి వారి యొక్క నిజ స్వరూపాలు ఒక సంఘటన ద్వారా బయటపడనున్నాయి. ఈ అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు శివారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామం పారాయణ చేయండి. మరెన్నో శుభకరమైనటువంటి ఫలితాలు మీరు చూస్తారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి.
అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని కూడా మీరు పొందుకుంటారు. చూశారు కదండి ఈరోజు వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.